Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇంకో స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలా అయితే నేను చేసిన వీడియో ఎలా ఉందో మీకు కూడా అర్థమవుతుంది. అండ్ అలాగే లైక్ చేయడానికైనా కామెంట్ చేయడానికైనా మీకు కూడా ఈజీగా ఉంటుంది. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్, మన వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేసినట్టయితే మన వీడియోకి కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడు మనం మనం వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాం. ఇంకా ఇది వచ్చేసి Wednesday, Thursday, Friday 3 days shoot చేసిన వ్లాగ్ అనమాట. అంటే 3 రోజులు అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం కొంచెం క్లిప్స్ యాడ్ చేశాను అనమాట అన్నీ మొత్తం కూడాను. ఫ్రైడే రోజు మార్కెట్కి అదే సరుకులు తెచ్చినది, సారీ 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 బుధవారం రోజు సరుకులు తెచ్చింది. గురువారం రోజు ఇంట్లో పూజ చేసుకుని ఇంటికి షిఫ్ట్ అయినది. శుక్రవారం రోజు వచ్చేసి జస్ట్ మార్నింగ్ రొటీన్ అనమాట. కొంచెం సేపు అలాగా అంతా మొత్తం కలిపి ఒక 8 నిమిషాల వ్లాగ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ అండి. గురువారం రోజు అయితే మేము మా ఇంట్లోకి అయితే వచ్చేసామన్నమాట. నిజానికైతే అయ్యే పూజ చేస్తారు కదా, మేము మా ఇంట్లో చేసింది ఏంటంటే యంత్రి పూజ అంట. అంటే కట్టడి చేస్తారు కదా, అట్లా కట్టడి చేసి చేసినారంట. ఇంట్లో మొత్తం అంతా నీట్గా 4 మూలలకి అంతా మంత్రాలు చదివేసి కట్టడి చేసి దేవుడి మూలనం బంధించి కట్టి బండ బాతినారంట. సో అదంతా నేను షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ కానీ నాకైతే కుదరలేదబ్బా. ఎందుకంటే అయ్యా 5:30కో ఆ టైంలో వచ్చి పూజ చేశాడంట. నాకేమో పిల్లలకి స్కూల్ ఉండిపోయే, ఇంకా ఆ టైంకి అసలు నేను లేవనే లేవలేను. నేను లేచి ఇంటి దగ్గరికి వచ్చేసరికి అన్నీ మొత్తం పూజలు అంతా అయిపోయి మొత్తం మా అమ్మ సర్దేసింది కూడాను. స్టార్టింగ్లో చూపించాను కదా కొంచెం, అక్కడ మూలకు మూలకి పువ్వులు నిమ్మకాయలు అన్నీ పెట్టి ఉండే. ఇక్కడ దేవుని గుడిలో ఈ క్లాత్ని గుమ్మానికి కట్టాలంట. ఇది ఏమంటారు, పొత్తి అంటారంట. బండ ఉంది కదా కింద బండ, ఆ బండ కింద దేవుని గుడి దగ్గర గుంత తవ్వి బండ కింద చేసిన పూజ అని బంధించిన ఉంటాయి కదా, మంత్రాలు చదివి కట్టడి చేసి ఆ బండ కింద భూస్థాపితం చేశారంట అయ్యా. చేసి పైన బండేసినారంట. ఇంకా ఏమో మా అమ్మ చెప్పింది, నాకైతే నేనైతే చూడలేదు. మొత్తానికి వచ్చేసి ఇంట్లోకైతే వచ్చేసినామబ్బా. ఎంతైనా సొంత ఇంట్లో ఉన్నట్టు రెంటిండ్లలో ఉండదబ్బా అసలు నాకు నిజంగా. ఎందుకంటారేమో, మాకు ఇక్కడ బాగా అలవాటైపోయింది కదా, ఆ ఇంటి దగ్గర వెళ్ళేసరికి ఏదో పోగొట్టుకున్నట్టు ఉండే అనమాట. మాకు 1 మంత్ కంటే ఎక్కువ ఉండలేకపోయినాం తెలుసా ఫ్రెండ్స్ మేమైతే కనుక. ఇక్కడికి వచ్చినామనుకో మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళబుద్ధి అయ్యేది కాదు. అందుకే అంటారు ఏదైనా సొంతం సొంతమే అని.
అట్లా అలా అనిపించింది. ఇక్కడైతే కనుక గురువారం రోజు ఎవరిని ఏం పెద్దగా పిలవలేదులేండి. మా అత్త వాళ్ళు, మేము, మా పిన్ని వాళ్ళని పిలిచినాం అంతే. ఇంకైతే నేను మా అత్త వంటలు అయితే ప్రిపేర్ చేసేసినాం అనమాట. వంట చేసేటప్పుడు వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, కానీ చూస్తే దడుచుకొని భయపడతారనేసి జనాలు చేయలేదన్నమాట. ఎందుకంటే కిచెన్ మొత్తం అంత దారుణంగా ఉండింది. అందుకనేసి ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. నేను మా అత్త పొయ్యి కాడ కూర్చుంది. మా అత్తకు అన్నీ నేను అందించిన అనమాట. ఇంకా అన్నం, పప్పు, రసం, కేసరి చేసినాం మేమైతే కనుక. ఇంకా మధ్యాహ్నం తినేసి ఇక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయినారు. ఇంకా తర్వాత నేను మా అమ్మ రెంట్ హౌస్కి అయితే వచ్చినాము. ఎందుకంటే వాళ్ళ హౌస్ మొత్తం నీట్గా వాళ్ళకి క్లీన్ చేసి వాళ్ళ కీస్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి కదా. సో అందుకనేసి హౌస్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసామన్నమాట. అంతా ఖాళీ చేసేసాము. ఒక్క రోజులో అయిపోయింది మా పని మొత్తం కూడాను. అంటే సామాన్లు షిఫ్ట్ చేసుకోవడము, ఆ ఇండ్లు సర్దుకోవడము, ఈ ఇంటికి షిఫ్ట్, ఈ ఇండ్లు మొత్తం క్లీన్ చేయడము, వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసేయడము అంతా కూడా వన్ డేలో అయిపోయింది థర్స్డే రోజు. ఇంకా ఎట్టకేలకు చూడాలి ఇంక ఇక్కడ నుంచి ఎలా ఉంటుంది ఏంటి సిచ్యువేషన్ అనేది. ఎందుకంటే ఒక 1 మంత్ మా నాన్న హెల్త్ కోసం అడుగుతున్నారు కదా. నాన్న అయితే ప్రజెంట్ అప్పుడున్నంత అయితే లేదండి, కొంచెం ఓకే బెటర్, మరీ అంత అని చెప్పను కానీ కొంచెం ఒక 30%లో అయితే మాత్రం క్యూర్ అయ్యారు. కాకపోతే మా నాన్నకి ఏంటంటే కొంచెం షుగర్ ఉంది కదా, షుగర్ కొంచెం ఎక్కువ అవుతుందన్నమాట. ఈయన ఏంటంటే పత్యం ఉండడు, కొన్ని కొన్నిసార్లు ఎంత చెప్పినా వినకుండా మాకు తెలియకుండా చిన్నపిల్లల్లాగా అంగట్లో వెళ్ళి దొంగ దొంగగా తింటాడనమాట. అది రివర్స్ అవుతూ ఉంటుంది. దానికి ఇంకేం చేద్దాం, మెడిసిన్స్ ఇంజెక్షన్స్ ఎన్ని వాడినా అదంతే ఇంకా. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ రొటీన్ లాగా అయితే చేశానండి. జస్ట్ మార్నింగ్ లేవగానే మా వరుణ్ నక్షత్ర కోసం లంచ్కి అయితే కనుక బాక్స్కి టమాటా రైస్ చేశాను అనమాట. అది కూడా ఇన్స్టంట్ టమాటా రైస్. ఏం లే, వీళ్ళకి ఒక్కొక్కసారి ఒక్కొక్క కోరికలు వస్తాయన్నమాట. అందుకనేసే రెడీగా పెట్టుకొని ఉంటా, అప్పటికప్పుడు చేసి కలిపిచ్చేసినా బాగుంటుంది అన్నట్టు. టమాటా రైస్, లెమన్ రైస్, పులిహోర రైస్ ఇట్లాంటి ప్యాకెట్లన్నీ పెట్టుకొని ఉంటాను అనమాట ఇంట్లో. ఇన్స్టంట్ అంత మంచిది కాదు, కానీ టైం సేవ్ అవుతుంది, కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని పెట్టుకోవడమే తప్ప అంతకుమించి ఏం లేదు. ఇక్కడైతే కనుక ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఫుడ్కి అయితే ప్రిపేర్ చేసుకున్నా. అప్పటికి ఇంకా వీళ్ళని నిద్ర లేపుదాము, వీళ్ళు రెడీ అవుతూ ఉంటారు, వీళ్ళు రెడీ అయినప్పుడు మనం వెళ్ళి వంట చేసుకోవచ్చు అనేసి లేపడానికి వచ్చేసరికి మా నరసింహగాడు రెడీ కూర్చున్నాడు పైన. పొద్దున్న వస్తాడబ్బా మా నరసింహగాడు మాత్రం. నిద్ర మంచం లేస్తానే బ్రష్ చేస్తాడు, ఇటుకు వచ్చేస్తాడు. ఇంకా వాడికి వీళ్ళే ప్రపంచం. ఎందుకంటే ఇంక ఏ పిల్లల దగ్గరికి పోడు, ఎవరు అంత ఇంత ఆడుకోరు. చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయినారు కాబట్టి పిల్లలిద్దరూ వీళ్ళ కాడనే ఉంటాడు ఇంకా వాడు. నిజం చెప్పాలంటే మా వరుణ్ నక్షత్ర ఇప్పుడున్న సిచ్యువేషన్లో మా వరుణ్కి నక్షత్రకి ఎంత అయితే బ్రెయిన్ ఉంటుందో ఆలోచనలు, వాళ్ళకంటే తక్కువ బ్రెయిన్ అనమాట వీడికి.
ఆ బ్రెయిన్లోని వీనికి ఆగిపోయినాడు. ఇంకా చిన్నపిల్లల మనస్తత్వం అనమాట వీడిది. మనిషి మాత్రమే పెరిగినాడు తప్ప వానికి బ్రెయిన్ పెరగలేదు. ఏమైనా అన్నా అలుగుతాడు, కోప్పడతాడు, ఏడుస్తాడు, వీళ్ళతోనే ఆడుకోవాలంటాడు. బాబోయ్! ఒక అక్క అన్నారు, అక్కనో అన్ననో సమ్ తెలియదు కానీ ఇక్కడ ఏమంటారు, ఉమాపతి నగర్ సైడు ఇట్లా కాళ్ళ కోసం ఏదో చేస్తారు, మీ అత్త కొడుక్కి చెప్పొచ్చు కదా మీ అత్తకి అంటే, నేను ఒకటి చెప్తా ఫ్రెండ్స్, ఏంటంటే మా అత్త వీడి కోసము చెయ్యని ప్రయత్నం అనేది లేదనమాట. అంటే ఎవ్వరు ఏది చెప్తే అది ప్రతీదీ చేసింది. పాపం ఎన్ని ఆపరేషన్లు చేశారు తెలుసా వాడి కాళ్ళకైతే. తొడల దగ్గర చేశారు, కాళ్ళ దగ్గర చేశారు, వాని కాళ్ళు రావాలని చెయ్యని ప్రయత్నాలు లేవు. నాటు వైద్యాలంట, అవంట, తిరుపతి, ఉమాపతి నగరు, పుట్టపర్తి సాయిబాబా ఉంటారు కదా అక్కడికి ఆల్మోస్ట్ తిరిగేసింది మా అత్త. ఏం చేసినా అవ్వదని చెప్పేశారనమాట. వీడికి చిన్నప్పుడు బ్రెయిన్ ట్యూమర్ వచ్చినందుకు ఒక 4 మంత్స్ అలాగా బెడ్ మీద ఉండే అనమాట, కోమాలో. కోమాలో ఉన్నప్పుడు ఏమైందంటే కాళ్ళకి నరాలు అనేటివి పడుకోబెట్టి పనుకోబెట్టి బాటిల్స్ పెట్టి పెట్టి చచ్చబడిపోయినాయంట అవి. ఇంకా అవి ఎంత చేసినా ఇంకా క్యూర్ అవ్వలేదు. సో ఇంకా వాడు అంతే, దానికి ఇంకెవరేం చేయలేం. ఇంతమంది ఉన్నాం కదా ఒకరిని చూసుకోలేమా అన్నట్టు ఇంకా మేము కూడా సర్లే అని అలా ఉన్నామన్నమాట. ఇక్కడైతే ఇంకా మన టమాటా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఏం లేదు, ఉల్లిపాయ టమాటా సన్న సన్న ముక్కలు కట్ చేసా, కొంచెం ఉప్పు పసుపు వేసి వేయించా. అస్సలు కారం వేయకుండా కొంచెం కూడా, కొంచెం పెప్పర్ పౌడర్ ఏమో లైట్గా యాడ్ చేసినట్టున్నాను అంతే. ఆ ఇన్స్టంట్ టమాటా రైస్ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ యాడ్ చేసేసి అన్నం అయితే రెడీ చేసేసాను అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోయింది, బాక్స్ కూడా తొందరగా అయిపోయింది అనమాట నాకు. పిల్లలు కూడా ఏంటంటే కొంచెం ఇష్టంగా తింటారనమాట ఇలాంటివి, ఎందుకంటే స్పైస్ ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది, కొంచెం తినడానికి టేస్ట్ బాగుంటుంది అన్నట్టు బాగా ఇష్టంగా తింటారు. ఇద్దరు కూడా బాగా ఇష్టం, వరుణ్కి నక్షత్రకు కూడా లెమన్ రైస్ కానీ ఇట్లాంటివి అయితే కనుక. నాకు కూడా కొంచెం టైం సేవ్ అవుతుంది కదా అన్నట్టు ఫాస్ట్గా చేసేస్తా. ఓకే, ఈరోజు వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చేసాను అబ్బా, ఎక్కడ కూడా ఒరిజినల్ వాయిస్ పెట్టకోకుండా. ఈ మధ్య కొంచెం నా వీడియోస్లో వాయిస్ ఓవర్తో వినడానికే కొంచెం బాగుంది అంటున్నారు కాబట్టి వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నా. బట్ కొన్ని కొన్ని రోజులు మాత్రం అలా అయితే ఇవ్వలేనులేండి, ఎలా ఉంటే అలా పెట్టడానికి తప్పదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, వీళ్ళందరూ కామెంట్లో షేర్ చేయండి. Okay, bye bye. Next video మీ ముందుకు వచ్చేస్తాను.